ఫ్రెండ్స్, పది గ్రాముల బంగారం రెండు లక్షలు కారణం ఇదే. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు చరిత్రలో ఎన్నడూ లేని స్థాయికి చేరుకున్నాయి. అయితే పెట్టుబడిదారుల దృష్టి మళ్లీ బంగారంపైకి మరలడంతో కొత్త రికార్డు ధరలు నమోదవుతున్నాయి. గోల్డ్ ఇప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను అధిగమించి భారీ పెరుగుదల నమోదు చేసింది. అదే సమయంలో వెండి ధర గత పద్నాలుగు సంవత్సరాల గరిష్ట స్థాయిని చేరుకోవడం విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే కోమెక్స్ మార్కెట్లో బంగారం ధర వన్ పాయింట్ ఫిఫ్టీ ఫోర్ శాతం పెరిగి ఔన్సును three three five seven zero point four zero dollar వద్దకు చేరింది. ఇదే సమయంలో వెండి ధర టూ పాయింట్ ఎయిట్ ఫోర్ శాతం పెరిగి ఔన్స్కు forty one point thirty four dollar వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ పెరుగుదలతో పెట్టుబడిదారులు బంగారం, వెండి వైపు మళ్ళీ చూస్తున్నారు. ఈ ధరల పెరుగుదలకు ప్రధాన కారణం అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గింపు అవకాశమని చెప్పుకోవచ్చు. ఇటీవల federal Fed chairman Jerome Powell సమీప భవిష్యత్తులో వడ్డీ రేట్లు తగ్గే అవకాశాన్ని సూచించారు. దీనికి తోడు ఈ వారం వెలువడనున్న అమెరికా ఉద్యోగాల నివేదిక కార్మిక మార్కెట్లో బలహీనతను చూపవచ్చన్న అంచనాలు నెలకొన్నాయి. ఈ అంశాల ఈ అంశాలతో పెట్టుబడిదారులు వడ్డీ తగ్గింపుపై మరింత నమ్మకాన్ని పెట్టుకున్నారు. బంగారం, వెండి వంటి విలువైన లోహాలు వడ్డీ ఆదాయం ఇవ్వకపోయినా వడ్డీ రేట్లు పడిపోతే పెట్టుబడిదారులకు అవి సురక్షితమైన డిమాండ్గా మారుతాయి. అందుకే ఈ సందర్భంగా గోల్డ్ డిమాండ్ మరింత పెరిగింది. Thank for watching friends.